రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గ వ్యాప్తంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్‌రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఆయన అభిమానులు, కార్యకర్తలు, మిత్రమండలి సభ్యులు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కోడెమొక్కులు చెల్లించారు. ఆలయం ఎదుట కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఏనుగు మనోహర్‌రెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని పలువురు ఆకాంక్షించారు. బీఆర్ఎస్ సీనియర్ లీడర్ ఏనుగు మనోహర్‌రెడ్డి జన్మదిన వేడుకలు వేములవాడ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, మిత్రమండలి సభ్యులు ముందుగా రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కోడెముక్కులు చెల్లించారు. మనోహర్‌రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని, భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని పలువురు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, మిత్రమండలి సభ్యులు పాల్గొన్నారు.
ఉంటే వచ్చి ఆదుకునే మన అన్న ఏనుగు మనోహరన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు శ్రీ రాజేశ్వర స్వామిని కోడమొక్కు చెల్లించి పూజలు చేసి దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే వారి పుట్టిన సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి కౌన్సిలర్లకు మరియు సర్పంచులకు, టీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు నా యొక్క కృతజ్ఞత తెలుపుతున్నాను.
టీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్‌రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో కోడను కట్టేసి పూజలు చేసి కేక్ కట్ చేయడం జరిగింది. అట్లాగే అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇప్పుడు జీవితంలో కూడా మరెన్నో పదవులు పొందాలని చెప్పి అందరి తరపున కోరుకుంటూ రాజరాజేశ్వర స్వామికి మరొకసారి మొక్కుకుంటూ.
వేములవాడ పట్టణంలోని రాజన్న ఆలయం ఎదుట ముందు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్‌రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజన్న ఆలయం ఎదుట టపాసులను కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఏనుగు మనోహర్‌రెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని పలువురు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు నరాల శేఖర్, మారం కుమార్, నాయకులు నీలం శేఖర్, కొండా నర్సయ్య, కుమ్మరి శ్రీనివాస్, కందుల క్రాంతికుమార్ పాల్గొన్నారు.
ఈ ప్రాంత ముద్దుబిడ్డ ఏనుగు మనోహరన్న గారి ఈరోజు జన్మదిన వేడుకలు రాజరాజేశ్వర సన్నిధి సమక్షంలో రాజరాజేశ్వర స్వామిని కొలుచుకుంటూ కోడె మొక్కులు చెల్లించుకొని ఆయనకు నిండు నూరేళ్ళు నిండాలని, అలాంటి మంచి ఆరోగ్యం ప్రసాదించాలని రాజరాజేశ్వర స్వామిని వేడుకొని మరింత ఉన్నత పదవులు ఆశించి ఆయనకు పొందాలని, ప్రజలను మరింత చేరువవ్వాలని కోరుకుంటున్నాను.
ఏనుగు మనోహర్‌రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని రాజన్న ఆలయం ఎదుట మిత్రమండలి సభ్యులు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శేఖర్, కమలాకర్ రెడ్డి, వెంగళ శ్రీకాంత్ గౌడ్, వెంకట్రెడ్డి, పోతు అనిల్, విజయ్, చిందం భగవాన్ పాల్గొన్నారు.
బీఆర్ఎస్ సీనియర్ నాయకులు శ్రీ ఏనుగు మనోహర్‌రెడ్డి గారికి మొదటగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారికి ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా వేములవాడ పట్టణంలోని రాజరాజ ఆలయంలో కోడెని కట్టేసి దేవునికి మొక్కులు సమర్పించి కేక్ కట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకుడికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్రెడ్డికి భవిష్యత్తులో భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి ఇంకా రాజకీయ అత్యున్నత స్థానం పొందాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కథలాపూర్ మండలంలో కేంద్రంలో జెడ్పీటీసీ నాగం భూమయ్య ఆధ్వర్యంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని పలువురు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షుడు MG Reddy, AMC chairman Vardhineni Nageswararao, BRS మండల మాజీ అధ్యక్షుడు కల్లెడ శంకర్, ఎంపీటీసీలు దొప్పాల జలంధర్, మలయాళ రమేష్ గౌడ్, దూలూరు శ్రీనివాస్, గంగాధర్, కాల్వ సత్యనారాయణ, సాగర్రావు పాల్గొన్నారు.
వేములవాడ టీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డి గారికి కథలాపూర్ మండల టీఆర్ఎస్ పార్టీ అందరము, అదేవిధంగా కథలాపూర్ మండల ప్రజలందరూ జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా జరుపుకుంటూ ఆయన నూరు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, అదేవిధంగా అందరికీ నువ్వు ఎక్కడున్నా అంటే నేను ఆపదున్న కాడ మీ ప్రజల గుండెల్లో ఉన్నాని, ఎక్కడ ఆపదత్తే అక్కడ ఉండే మా నాయకుడు మనోహరన్నకు మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.
వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని దుబ్బ రాజన్న ఆలయంలో బీఆర్ఎస్ నాయకులు, మిత్రమండలి సభ్యులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం బస్టాండ్ ఆవరణలో కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. నియోజకవర్గానికి ఆయన అందించిన సేవలను పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షులు కచ్చు పరశురాములు, స్థానిక తాజా మాజీ సర్పంచ్ తంపుల సుమన్, బీఆర్ఎస్ యువ నాయకులు చెట్టిపల్లి నరేష్ పటేల్, జంగం చంద్రమౌళి, గోపు సంజీవ్, తిరుపతి పాల్గొన్నారు.
ఏనుగు మనోహర్ రెడ్డి అన్నగారి జన్మదినం నాగయ్యపేట గ్రామంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ పుట్టినరోజుకు వచ్చిన గ్రామ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. ఎన్నంటూ ఉండి ప్రతిరోజు మనోహరన్న పేదల దగ్గరికి రోజు వెళ్ళడం జరుగుతుంది. రానున్న రోజుల్లో మనోహరన్నకు మంచి భవిష్యత్తు ఉండాలని
ఆధ్వర్యంలో అన్నగారి బర్త్డేను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతున్నది. అన్నగారు ఆరు ఆరోగ్యాలతోనే ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ మాకు ఎన్నో పదవులను ఇంకా ఎన్నో పదవులు అన్న అనుభవించుకుంటూ ప్రజలకు నిరంతరం సేవ చేస్తూ ఆరోగ్యాలతో ఉండాలని మా గ్రామ శాఖ.
వేములవాడ మున్సిపల్ విలీన గ్రామమైన శాత్రాజుపల్లిలో సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా స్థానిక శివాలయం, హనుమాన్ ఆలయంలో కార్యకర్తలు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం బస్టాండ్ ఆవరణలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కుల సంఘాల సభ్యులు, యూత్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏనుగు మనోహర్‌రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ మిత్రమండలి సభ్యుల ఆధ్వర్యంలో ఇందిరా చౌక్ ఏరియాలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కొడిగంటి శ్యామ్, మర్రిపల్లి విశాల్, ఉప్పులోటి గణేష్, బోయిని నాగరాజు, గుగ్గిళ్ల శ్రీనివాస్, ఉప్పులేటి మహేష్, మీసాల సుమన్ పాల్గొన్నారు.
Happy birthday Manorama, happy birthday Manorama, happy birthday Manorama.